నమస్కారం, నేను గణేష్. వారం రోజుల వార్తా విహంగం, జిల్లా సమాచార తరంగం JKC weekend న్యూస్కు స్వాగతం. వార్తల వివరాలు. భోగాపురం విమానాశ్రయ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. నిర్దిష్ట సమయానికన్నా ముందే పూర్తి చేసే దిశగా కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో విమానాశ్రయాల అభివృద్ధికి పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతున్నట్లు ఆయన తెలిపారు.
నిర్ణీత సమయానికి ఆరు నెలల ముందే భోగాపురం విమానాశ్రయ నిర్మాణం పూర్తి చేస్తామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ప్రకటించారు. రాష్ట్ర మంత్రులు గుమ్మడి సంధ్యారాణి, కొండపల్లి శ్రీనివాస్తో కలిసి ఆయన ఆదివారం ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులను పరిశీలించారు. నిర్మాణంలో ఉన్న టెర్మినల్ భవనం, రన్వే, ఏటీసీ టవర్, ఇతర భవనాలను పరిశీలించారు. జిల్లా అధికారులు, జీఎంఆర్, ఎల్ఎన్టీ ప్రతినిధులతో విమానాశ్రయ నిర్మాణంపై సమీక్షించారు. అనంతరం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మీడియాతో మాట్లాడుతూ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని తెలిపారు. షెడ్యూల్ ప్రకారం రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి ఎయిర్పోర్ట్ పూర్తి కావాల్సి ఉందని, కానీ ప్రస్తుత పనుల తీరును బట్టి ఆరు నెలల ముందుగానే రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికే విమానాశ్రయం సిద్ధమవుతుందని తెలిపారు. ఉత్తరాంధ్ర రూపురేఖలను మార్చే ఈ విమానాశ్రయ నిర్మాణాన్ని ఈ ప్రాంతవాసిగా తాను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నానని వెల్లడించారు. ఉత్తరాంధ్రలో కూటమికి అఖండ మెజార్టీ ఇచ్చారని, ఈ ప్రాంత ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలన్న బాధ్యత తమపై ఉందన్నారు. అందుకే వీలైనంత వేగంగా భోగాపురం విమానాశ్రయాన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. అసాధ్యాన్ని సుసాధ్యం చేసే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదర్శంగా తీసుకుని భోగాపురం విమానాశ్రయాన్ని త్వరగా పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. ప్రతి నెల విమానాశ్రయ నిర్మాణాన్ని పరిశీలించి అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహిస్తానని ప్రకటించారు. ఈ నెల పదకొండవ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విమానాశ్రయాన్ని సందర్శించే నాటికి ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం పనులు జరిగాయని, ప్రస్తుతం ముప్పై ఆరు పాయింట్ ఆరు పూర్తయిందని అన్నారు. శరవేగంగా జరుగుతున్న పనుల తీరును బట్టి విమానాశ్రయ నిర్మాణం ఆరు నెలల ముందే పూర్తవుతుందన్న నమ్మకం తమకు కలిగిందన్నారు. జూలై పదకొండు నాటికి మట్టి పనులు తొంభై ఏడు పాయింట్ మూడు శాతం పూర్తి కాగా తొంభై ఎనిమిది శాతం నేటికి పూర్తయ్యాయని అన్నారు. గత నెలతో పోలిస్తే రన్వే నిర్మాణ పనులు ముప్పై రెండు శాతం నుంచి ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు ఏడు శాతానికి, ట్యాక్సీవే పనులు పదహారు పాయింట్ ఏడు నుంచి ఇరవై పాయింట్ ఏడు ఎనిమిది శాతానికి, టెర్మినల్ నిర్మాణ పనులు ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం నుంచి ఇరవై ఏడు పాయింట్ రెండు ఎనిమిది శాతం పూర్తయ్యాయని తెలిపారు. దేశంలో విమానయాన రంగం ఏటా పదహారు శాతం వృద్ధితో ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతోందని తెలిపారు. దేశవ్యాప్తంగా విమానాశ్రయాల కోసం డిమాండ్ పెరుగుతోందని మంత్రి తెలిపారు. ప్రధానమంత్రి మోడీ ఎంతో దూరదృష్టితో ప్రవేశపెట్టిన ఆర్సీఎస్ ఉడాన్ స్కీమ్ ఈ రంగం అభివృద్ధికి ఎంతో ఊతమిచ్చిందని తెలిపారు. ముంబై సమీపంలోని నవీ ముంబై ఎయిర్పోర్ట్, నోయిడా సమీపంలోని జీవన్ ఎయిర్పోర్ట్లను ఏప్రిల్ నాటికి పూర్తి చేయాలని ప్రయత్నం చేస్తున్నట్లు తెలిపారు.
srikakulam జిల్లా మూలపేట, దగదర్తి, నాగార్జున సాగర్, కుప్పం వద్ద కూడా విమానాశ్రయ నిర్మాణానికి ప్రతిపాదనలు ఉన్నాయన్నారు. అదేవిధంగా అనంతపురం, ఒంగోలులో కూడా విమానాశ్రయాలు నిర్మించాలని ఆ ప్రాంతవాసులు అడుగుతున్నట్లు తెలిపారు. వీటి కోసం కనీసం వెయ్యి నుంచి పదిహేను వందల ఎకరాల భూమి ఉంటే తప్పనిసరిగా ఎయిర్పోర్టు ప్రతిపాదించలేమని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో వరంగల్, ఆదిలాబాద్, రామగుండం వద్ద కూడా విమానాశ్రయాల కోసం ఆ ప్రాంత ప్రజలు కోరుతున్నారని తెలిపారు. రాష్ట్రంలో గత ప్రభుత్వం విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు విషయంలో నిర్లక్ష్యాన్ని ప్రదర్శించిందని, కావలసిన భూములను అప్పగించలేదని అన్నారు. ఈ పర్యటనలో రాష్ట్ర గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ఫ్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్, జిల్లా collector doctor B R Ambedkar, M P Kalisetti Appalanaidu, Nellimarla M L A Lokam Nagamadhavi, R D O M V Suryakala, G M R group సంస్థల deputy managing director I Prabhakar Rao, C E O Manmohan Rai, project mode head Ramaraju, ఇతర ప్రతినిధులు పాల్గొన్నారు.
భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ సంఘ సంస్కర్త అని ఎచ్చెర్ల శాసనసభ్యులు నడుకుదిటి ఈశ్వరరావు అన్నారు.
రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం నేటి తరానికి ఆదర్శప్రాయమని న్యాయవాదిగా, ఆర్థిక శాస్త్రవేత్తగా, రాజకీయ నేతగా, సంఘ సంస్కర్తగా విభిన్న పాత్రలు పోషించిన మహానాయకుడు అంబేద్కర్ అని ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు కొనియాడారు. రణస్థలం మండలం తిరుపతి పాలెంలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించారు. కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ విశ్వక్సేన్, సర్పంచ్ ఆకుల రవికుమార్, మాజీ సర్పంచ్ రామునాయుడు, పిసిని జగన్నాథం నాయుడు, రౌతు శ్రీనివాసరావు, వడ్డాది శ్రీనివాసరావు, అప్పలసూరి master, Ramu master, Pachipala Eswararao, B J P S C Morcha ప్రధాన కార్యదర్శి దుప్పాడ కురియా బాబు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
పెళ్ళైపోయిన తర్వాత ఇక జీవితం అయిపోయిందనుకుంటారు ఎందరో మహిళలు. కానీ తమలో ఉన్న తెలివి, విజ్ఞానం, ఆసక్తికి పదును పెడితే నిర్దిష్టమైన లక్ష్యంతో ముందుకు సాగుతున్న ప్రయత్నానికి ఆమె కుటుంబం కూడా ప్రోత్సహిస్తే ఢిల్లీ గడ్డ మీద సత్తా చాటవచ్చని నిరూపించారు Shrimati Jallepalli Bhavani. Missus India humanist విభాగంలో నాలుగో స్థానం సాధించి విజేతగా నిలిచి మానవత్వం పరిమళాలు వెదజల్లారు. సిక్కోలు ఖ్యాతిని ఢిల్లీలో సగర్వంగా నిలిపారు.
మానవత్వంతో కూడిన జీవనమే మనిషికి సౌందర్యాన్ని, గౌరవాన్ని కల్పిస్తాయి అనడానికి నిదర్శనం శ్రీమతి జల్లేపల్లి భవానీ. మల్టీనేషనల్ కంపెనీలో సీనియర్ మేనేజర్గా పనిచేస్తూనే తనలో అంతర్గతంగా దాగి ఉన్న ఆకాంక్షలకు సమాజ హితాన్ని, మానవత్వపు విలువలను జోడించి క్రమశిక్షణతో నిర్దేశించుకున్న లక్ష్యాన్ని సాధించేందుకు ముందడుగు వేసింది. ఆమె వేసిన అడుగులకు అటు కుటుంబం, ఇటు భర్త సహకారం తోడవటంతో మిసెస్ ఇండియా హ్యూమనిస్ట్ విభాగంలో నాలుగో స్థానంలో నిలిచి సగర్వంగా భారతీయ మహిళా గొప్పతనాన్ని శ్రీమతి జల్లేపల్లి భవానీ చాటి చెప్పారు.
మనిషికి మనిషిగా సహాయపడితే మానవత్వం వృద్ధి చెందుతుంది. మానవ జన్మతో తోటి మనిషికి సహాయపడటం, అవకాశం ఉన్నప్పుడు అనాథలకు అండగా నిలుస్తూ చేతనైనంత ఓదార్పు కలిగించే ప్రయత్నం అప్పుడప్పుడు కొందరు చేస్తారు. కానీ ఈమె మాత్రం ఒక మల్టీనేషనల్ సాఫ్ట్వేర్ కంపెనీ సీనియర్ మేనేజర్గా ఎంతో బిజీగా ఉన్నప్పటికీ తన మనస్సు నిరంతరం స్పందిస్తూ నడిపించే మానవత్వపు సేవను జీవన విధానంగా మార్చుకున్నారు. అందుకే వృత్తి సాఫ్ట్వేర్, ప్రవృత్తి మాత్రం చిన్నారులు, అనాథలు, వృద్ధులకు సేవ చేయటం. అవార్డులు, రివార్డుల కోసం ఆమె ఈ ప్రయాణం చేయలేదు. అందుకే ఈ మానవతావాదిని మిసెస్ ఇండియా హ్యూమనిస్ట్ కిరీటం వెతుక్కుంటూ మానవత్వపు సిగలో ఆభరణంగా నిలిచింది. సిక్కోలు ప్రజల మది పులకించిపోయేలా చేసింది. ఢిల్లీ గడ్డ మీద సత్తా చాటిన శ్రీమతి జల్లేపల్లి భవానీ ఒక మానవతావాదిగా మిసెస్ ఇండియా హ్యూమనిస్ట్ కిరీటం సాధించింది. సేవే జీవన విధానంగా భావించే కొందరైన మానవతావాదులతో పాటు స్త్రీ వంటింటి కుందేలుగా ఉండాల్సిన అవసరం లేదని, తమలో ఉన్న ఆసక్తికి అభిరుచికి పదును పెడితే సగర్వంగా ప్రపంచం ముందు నిలవవచ్చునని నిరూపించారు శ్రీమతి జల్లేపల్లి భవానీ. న్యూఢిల్లీలో రెండు రోజుల పాటు మూడు వందల యాభై మంది వివాహిత మహిళల మధ్య జరుగుతున్న మిసెస్ ఇండియా పోటీల్లో అభిరుచులు, తెలివి, విజ్ఞానం, సామాజిక బాధ్యత తదితర అన్ని అంశాలలో ఉత్తమ ప్రతిభ ప్రదర్శించి చివరకు పన్నెండు మంది మిగిలారు. వారిలో కూడా నైపుణ్యాన్ని వెలికితీసి న్యాయ నిర్ణేతలు మానవత్వపు సేవకు పట్టం కట్టారు. అందుకే జాతీయ స్థాయిలో Jallepalli Bhavani Missus India humanist విభాగంలో నాలుగో స్థానంలో సగర్వంగా నిలిచారు. ఎందరో వివాహిత మహిళలకు స్ఫూర్తిని అందించారు భవానీ. సాధారణంగా మిసెస్ ఇండియా, మిస్ ఇండియా పోటీలంటే అందాల పోటీల కింద భావిస్తారు. పెళ్ళైన వారికి నిర్వహించే మిసెస్ ఇండియా పోటీలో మాత్రం జ్ఞానం, సామాజిక బాధ్యతతో పాటు ఒక కుటుంబాన్ని ముందుకు నడిపిస్తున్న మహిళా నాయకత్వాన్ని ప్రధానంగా చూస్తారు. ఈ కేటగిరీలో srikakulam ఖ్యాతిని చాటి చెప్పిన జల్లేపల్లి భవానీ జేకేసీ ఎండి జల్లేపల్లి గిరిధర్రావు కోడలు. భర్త అశోక్తో పాటు కుటుంబ సహకారంతో తనలో ఉన్న ఆకాంక్షలను, ఆలోచనలకు పదును పెట్టిన జల్లేపల్లి భవానీ మిసెస్ ఇండియా పోటీల్లో వందల మందిని వెనక్కి నెట్టి నాలుగో స్థానాన్ని కైవసం చేసుకోవటం విశేషం. మహిళలు వివాహం అనంతరం కేవలం ఇంటికే పరిమితమై తమలో ఉన్న ఆకాంక్షలను కోల్పోవలసిన అవసరం లేదని, కుటుంబాన్ని నడుపుకుంటూనే వారి సహకారంతోనే అనుకున్నది సాధించేందుకు చిత్తశుద్ధితో ప్రయత్నించాలనుకునే వారికి Missus India humanist winner Jallepalli Bhavani ఒక స్ఫూర్తిదాతగా నిలుస్తారు. మానవత్వపు పరిమళాలు వెదజల్లుతారు. వివాహిత మహిళ దేశం గర్వించేలా తన సేవలతో కిరీటాన్ని సాధించగలరని జల్లేపల్లి భవానీ నిరూపించారు.
డ్రగ్స్ అరికట్టడమే లక్ష్యంగా అందరూ పనిచేయాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పిలుపునిచ్చారు. ఈ మేరకు యువతతో ప్రతిజ్ఞ చేయించారు.
సోమవారం స్థానిక ప్రభుత్వ పురుషుల డిగ్రీ కళాశాలలో నాషా ముక్త్ భారత అభియాన్ కార్యక్రమంలో భాగంగా మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా సామూహిక ప్రతిజ్ఞ, మొక్కలు నాటడం, అవగాహన కార్యక్రమాలను మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ దేశాభివృద్ధిని, ప్రగతిని ముందుకు తీసుకువెళ్లవలసింది విద్యార్థిని విద్యార్థులున్నారు. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని కలెక్టర్ సూచించారు. మాదక ద్రవ్యాలు వాడకం వల్ల జీవితం నాశనం అవుతుందని, సమాజంలో గుర్తింపు కోల్పోతారని అన్నారు. ఎన్పీడీఎస్ యాక్టులో పేరు నమోదైతే సొసైటీలో ఉనికి కోల్పోతారని కలెక్టర్ హెచ్చరించారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల సామాజిక, మానసిక, శారీరక అనారోగ్యాలు తలెత్తుతాయని, అందుకే దేశ భవిష్యత్తును కృంగదీసే మాదక ద్రవ్యాలను పకడ్బందీగా అరికడదామని చెప్పారు. యువతను చెడు మార్గం వైపు నడిపించే మాదక ద్రవ్యాల అమ్మకాలు చేస్తున్న వారి సమాచారం తెలియజేయాలని, వాటిని అరికట్టేందుకు ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యత నిర్వహించాలని కలెక్టర్ తెలిపారు. ప్రతి కళాశాలలో మానసిక వైద్యులు తప్పకుండా ఉండాలని చెప్పారు. కార్యక్రమంలో కళాశాలల విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించి మాదక ద్రవ్యాల నివారణ దుష్ప్రభావాలపై అవగాహన కల్పించే నినాదాలు చేశారు. అనంతరం కళాశాల ఆవరణలో మొక్కలు నాటారు. జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ మాట్లాడుతూ మాదక ద్రవ్యాల నివారణ అందరి బాధ్యత అన్నారు. ప్రతి ఒక్కరికి అవగాహన అవసరమని, ఇందుకు అందరూ సహకరించాలని ఆయన కోరారు. srikakulam శాసనసభ్యులు గుండు శంకర్ మాట్లాడుతూ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమం నిర్వహణ ముఖ్య ఉద్దేశ్యం స్వాతంత్ర్యం వచ్చే డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయిందని, ఈ సందర్భంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగురవేయాలని సూచించారు. స్వాతంత్ర సమరయోధుల పోరాటం వివరాలు ఈ సందర్భంగా శంకర్ వివరించారు. స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తి మనందరం కొనసాగించాలన్నారు. సోమవారం నిర్వహించిన ప్రతిజ్ఞకు అందరూ కట్టుబడి ఉండాలని శంకర్ కోరారు. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి అందరూ సహకరించాలని, అందులో విద్యార్థిని విద్యార్థుల పాత్ర కీలకమన్నారు. ఐసిడిఎస్ ప్రాజెక్టు డైరెక్టర్ శాంతిశ్రీ మాట్లాడుతూ నాషాముక్త్ భారత అభియాన్ కార్యక్రమాన్ని కేంద్ర సోషల్ జస్టిస్ ఎంపవర్మెంట్ శాఖ, భారత ప్రభుత్వం వారు మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. జిల్లాలో కూడా అన్ని పాఠశాలలు, కళాశాలలు, మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కళాశాలలు, వ్యవసాయ కళాశాలలో సామూహిక ప్రతిజ్ఞ చేసి మొక్కలు నాటే కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. కార్యక్రమంలో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, శాసనసభ్యులు సంతకాలు చేయగా అధికారులు, వివిధ కళాశాలల విద్యార్థిని విద్యార్థులు సంతకాల కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐఓ దుర్గా ప్రసాద్, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్ర్య స్ఫూర్తిని చాటి చెప్పేలా స్వాతంత్ర్య దినోత్సవ ఏర్పాట్లు చేపట్టాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు.
భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అన్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లను శనివారం స్థానిక ప్రభుత్వ బాలుర డిగ్రీ కళాశాల మైదానంలో వివిధ శాఖల అధికారులతో ఆయన పరిశీలించారు. పారిశుద్ధ్యం, త్రాగునీరు, విద్యుత్ సరఫరా తదితర అంశాలపై అధికారులకు సలహాలు, సూచనలు అందజేశారు. ప్రజా ప్రతినిధులకు, జిల్లా అధికారులకు, స్వాతంత్ర సమర యోధులకు, ప్రజలకు సీటింగ్ ఏర్పాట్లు ప్రోటోకాల్ ప్రకారం చేపట్టాలని, ఆకర్షణీయంగా ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. మైదానం అంతా పరిశుభ్రంగా సిద్ధం చేయాలన్నారు. ప్రజలందరూ వేడుకలను వీక్షించే విధంగా అవసరమైన అన్ని ఏర్పాట్లను సిద్ధం చేయాలన్నారు. పర్యటనలో joint collector Farman Ahmed Khan, D S P Seshadri Naidu, revenue divisional అధికారులు సిహెచ్ రంగయ్య, నగరపాలక సంస్థ commissioner Obulesh, R and B S C John Sudhakar, Srikakulam tahsildar Ganapatrao తదితర జిల్లా అధికారులు పాల్గొన్నారు.
జాతీయ జెండా దేశ సార్వభౌమత్వానికి ప్రతీకగా నిలుస్తుందని హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు.
ఢిల్లీలో జరిగిన హర్ఘర్ తిరంగా బైక్ ర్యాలీలో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖర్, కేబినెట్ సభ్యులు కిరణ్ రిజిజుతో కలిసి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. అందరూ కలిసి జాతీయ జెండాను సగర్వంగా ప్రదర్శిస్తూ ఐక్యత మరియు దేశభక్తిని చాటుకోవడం స్ఫూర్తిదాయకంగా ఉందని కేంద్ర మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు.
సిక్కోలు నగరం చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్లాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు.
srikakulam నగరం చుట్టూ ప్రతిపాదిత ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని, ఏడాదిలో పనులు మొదలుపెట్టేలా ప్రణాళికలు రూపొందించాలని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కలిసి srikakulam మున్సిపల్ కార్పొరేషన్, దేవాదాయ గనులు, భూగర్భ, కొవ్వాడ తదితర ముఖ్య శాఖల జిల్లా ఉన్నతాధికారులతో మంగళవారం ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఔటర్ రింగ్ రోడ్కు ఐదు వందల నలభై రెండు ఎకరాలు అవసరమని, జిల్లా కేంద్రం చుట్టూ ముప్పై ఆరు కిలోమీటర్ల పొడవున రెండు వందల అడుగుల వెడల్పుతో పద్దెనిమిది గ్రామాలను కలుపుతూ ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం చేపడతామని, ఇందుకోసం ఐదు వందల నలభై రెండు ఎకరాల భూసేకరణ చేయాల్సి ఉందని, ప్రాజెక్టుకు అన్ని అనుమతులు తీసుకుని ప్రజాభిప్రాయ సేకరణ చేసి ముందుకు వెళ్లాలని సూచించారు. srikakulam కార్పొరేషన్కు ప్రస్తుతం ఉన్న కార్యాలయ భవనం స్థానంలో కమర్షియల్ కాంప్లెక్స్తో కూడిన నూతన కార్యాలయాన్ని నిర్మించాలని చెప్పారు. డే అండ్ నైట్ కూడల నుంచి ఏడు రోడ్ల కూడల వరకు రోడ్డు మధ్యలో ఉన్న మొక్కలను వెంటనే తొలగించాలని, ఆహ్లాదాన్ని ఇచ్చే మొక్కలు నాటాలని, అలాగే సబ్ సర్ఫేస్ డైక్ నుంచి రెల్లివీధి వరకు నాగావళి నది కరకట్ట నిర్మాణానికి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలన్నారు. స్థానిక ఎమ్మెల్యే గుండు శంకర్తో సమన్వయం చేసుకుని యంత్రాంగం పనిచేయాలని సూచించారు. మిర్తిబట్టి పనులు మొదలు పెట్టాలని, నగరంలో నీరు నిలిచిపోకుండా వెంటనే ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర మిర్తిబట్టి సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ పనులకు నిధులు అందుబాటులో ఉన్నాయని, పనులు వెంటనే మొదలు పెట్టాలని ఆదేశించారు. డే అండ్ నైట్ నుంచి బస్టాండ్ వరకు ఎనభై అడుగుల వరకు రోడ్లు విస్తరించాలని, బలగ వరకు విస్తరణ పనుల్లో నష్టపోయిన వారికి టీడీఆర్లు ఇవ్వాలని సూచించారు. పాత్రుని వలస, పెద్దపాడులో మంచినీటి సరఫరా పనులకు ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో పనులు మొదలు పెట్టాల్సి ఉందని, రిజర్వ్ సైట్లలో పార్కుల ఏర్పాట్లు చేయాలని అన్నారు. గడిచిన నెలన్నర రోజులుగా కోటి రూపాయల ఖర్చుతో మురుగు కాలువల్లో పూడికతీత పనులు చేస్తున్నట్లు కమిషనర్ ఓబులేస్ తెలిపారు. విలీన గ్రామాల సమస్యలు పరిష్కరించి అభివృద్ధికి బాటలు వేయాలని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు సహకారంతో జిల్లా కేంద్రంలో అభివృద్ధికి అవకాశం ఉన్న పనులకు కేంద్రం నుంచి నిధులు విడుదల చేసుకునేలా ప్రణాళికలు రూపొందించాలని ఆదేశించారు. అరసవల్లి దేవస్థానానికి వచ్చే భక్తుల సౌలభ్యం కోసం ఇంద్ర పుష్కరిణి వెనుక నుంచి కొత్త మార్గాన్ని ప్రతిపాదించాలని ఆదేశించారు. దేవాలయ ఆధీనంలో ఉన్న దుకాణాలకు వేలంపాట నిర్వహించాలని, అనధికార ఉద్యోగాలు చేస్తున్న నలభై ఎనిమిది మందిని వెంటనే విధుల నుంచి తొలగించాలని స్పష్టం చేశారు. దేవాలయ మాస్టర్ ప్లాన్ రెండు వేల పద్దెనిమిది పనులను వెంటనే ప్రారంభించాలని, ప్రసాదం పథకం కింద జిల్లాలో ప్రాభవం ఉన్న దేవాలయాలను అభివృద్ధి చేయాలని తెలిపారు. శ్రీకూర్మం పుష్కరిణి దారుణంగా ఉందని దాన్ని సుందరీకరించాలని ఆదేశించారు. ఇసుకపై ప్రభుత్వం నూతన పాలసీ ప్రకటించే వరకు అక్రమ ఇసుక అనే మాటే రాకూడదని గనులు, భూగర్భ శాఖ అధికారులను హెచ్చరించారు. కొవ్వాడ సమస్యలు పరిష్కరించాలని, కొవ్వాడ అణువిద్యుత్ కేంద్రానికి సంబంధించిన స్థానికుల అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకుని సత్వరమే ఆయా సమస్యలను పరిష్కరించాలని మంత్రి ఆదేశించారు. ట్రాఫిక్ క్రమబద్ధీకరించాలని, రోజురోజుకు srikakulam నగరంలో పెరుగుతున్న ట్రాఫిక్ని క్రమబద్ధీకరించడంలో చొరవ తీసుకోవాలని, వాహనాల పార్కింగ్ విషయంలో ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించాలని అడిషనల్ ఎస్పీ ప్రేమ్ కాజల్ను ఆదేశించారు.
పార్కింగ్ పేరుతో, ట్రాఫిక్ పేరుతో కేసులు పెట్టి ఇబ్బంది పెట్టొద్దన్నారు. తాను గతంలో మంత్రిగా బీసీ భవన్ కోసం ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేశానని, దాని ప్రస్తుత స్థితి, అలాగే కొవ్వాడ అణు విద్యుత్ కేంద్రాల నిధులకు వచ్చిన వడ్డీని ఏ ఏ అవసరాల కోసం ఖర్చు చేశారనే విషయాన్ని తనకు తెలియజేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. సమీక్షకు జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్, srikakulam ఎచ్చెర్ల ఎమ్మెల్యేలు Gondu Shankar, N Eswararao, R D O C H Rangaiah, municipal engineering E Sugunakar Rao, Arasavalli deputy commissioner S Chandrasekhar, Kovvada deputy collector Lakshminarayana, గనులు భూగర్భ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్.
వీకెండ్ న్యూస్లో చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.